యెహోవాఈతరమువారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని ఆదికాండము ఏడవ అధ్యాయము ఒకటవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా నోవాహుతో మాట్లాడుతున్నాడు. దేవుడైనటువంటి యెహోవా నోవాహుతో మాట్లాడుతున్నాడు. ఈ తరము వారిలో, ఈ తరము వారిలో నా ఎదుట నీవు నీతిమంతుడవై నుండుట నేను చూచితిని అని దేవుడే ఇక్కడ నోవాహుతో చెప్తున్నాడు. ఈ తరము వారిలో నీవే నీతిమంతుడవై ఉండుట నేను చూచితిని అని దేవుడే స్వయంగా నోవాహుతో మాట్లాడుతున్నాడు. నోవాహు ఇక్కడ నీతిమంతుడై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మనం కూడా నీతిమంతులమై ఈ లోకంలో జీవిద్దాము గాక. ఆమేన్.